నమస్కారం, prathidwani కి స్వాగతం. పేదల ఆకలి తీర్చే పథకం మళ్లీ ప్రాణం పోసుకుంది. అన్నార్తుడి కడుపు నింపే అన్నా క్యాంటీన్ల పునః ప్రారంభానికి సమయం ఆసన్నమైంది. ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ సందర్భంగానే ఈ కీలక హామీ అమల్లోకి తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. నిరుపేదలు, కార్మిక, శ్రామిక వర్గాలకు తక్కువ ఖర్చుతోనే మూడు పూటల అన్నం పెట్టాలి అనే సంకల్పంతో అన్ని సంసిద్ధం చేశారు. ప్రజల ఆకలి తీర్చడం ప్రభుత్వాల ప్రథమ కర్తవ్యం కావాలన్న మహాత్ముడి బాటలో ఒకేసారి వంద అన్నా క్యాంటీన్లను ప్రారంభించనున్నారు. మరి జగన్ పాలనలో ఏం జరిగింది? ఇకపై అన్నా క్యాంటీన్లు పేదలందరికీ ఏం సేవలు అందించనున్నాయి? ఇదే అంశంపై నేటి prathi dwani. ఇక చర్చలో పాల్గొంటున్న వారు విక్రమ్ పూల గారు, సీనియర్ పాత్రికేయులు, డూండి రాకేష్ గారు, విజయవాడ ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి. రైట్, విక్రమ్ గారు, రాష్ట్రంలో పేదలకు అతి తక్కువ ఖర్చుకే మూడు పూటల అన్నం పెట్టాలి అన్న సంకల్పంతో ఒకేసారి వంద అన్నా క్యాంటీన్లు ప్రారంభించబోతోంది ప్రభుత్వం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
ఖచ్చితంగా ఇది ఒక మంచి పథకం అండి. పేదలకి ఎంతో ఉపయోగపడేది, పేదల ఆకలిని క్షుద్బాధని తీర్చేటువంటి కార్యక్రమం ఇది. మీరు ముందుగానే మీరు ఇంట్రో చెప్పినట్టు మహాత్మా గాంధీ ఏమన్నారంటే, ఈ దేశంలో ఎవరూ కూడా ఆకలితో అర్ధాకలితో ఉండకూడదు, వాళ్ళ ఆకలిని తీర్చడం ప్రభుత్వాల ప్రథమ కర్తవ్యం కావాలని ఆయన స్వాతంత్ర దినోత్సవం అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తర్వాత ఆయన ఇచ్చినటువంటి ప్రకటనలో అతి కీలకమైనటువంటి ప్రకటన ఇది. అప్పటి నుంచి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంటే సక్సెసివ్ గవర్నమెంట్స్ ఈ పేదరికాన్ని రూపుమాపటానికి, పేదల ఆకలిని తీర్చడానికి ఎన్నో స్కీమ్స్ అమలు చేసినప్పటికీ కూడా మన దేశంలో ఇంకా పేదరికం ఉంటానే ఉంది, ఇంకా అన్నార్తులు ఉంటానే ఉన్నారు. ఆ రకంగా చూసినట్లయితే ఎన్టీ రామారావు గారు గతంలో ఆయన అధికారంలో వచ్చినప్పుడు కిలో రెండు రూపాయలు బియ్యం ప్రవేశపెట్టారు, పాతి కిలోల చొప్పున ప్రతి కుటుంబానికి, నిరుపేద కుటుంబానికి. ఆ విధంగా ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు ఒక కోటి నలభై మూడు లక్షల కుటుంబాలకి కిలో రెండు రూపాయలకి పాతి కిలోల చొప్పున బియ్యాన్ని అందించే స్కీమ్ని పెట్టారు. దాంతోపాటు అన్నపూర్ణ క్యాంటీన్స్ అని కూడా ఆ రోజుల్లో ఆయన పేదలకి అతి తక్కువ ధరలకి ఉదయం పూట ఉపాహారం, అదేవిధంగా మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కూడా అట్లాగా కల్పించారు. ఆ విధంగా దేశ మన రాష్ట్రంలో చూసినట్లయితే తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడల్లా పేదలకి కడుపు నిండా ఆహారం అంటే భోజనం తినేటువంటి అవకాశాన్ని తెలుగుదేశం పార్టీ కల్పించిందని చెప్పుకోవాలి. ఆ పరంపరలోనే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా రెండు వేల పదిహేడులో ఆయన అన్న క్యాంటీన్లు ఆయన ప్రారంభించారు. దాని ద్వారా అంటే రెండు వేల పంతొమ్మిది నాటికి వరకు నాలుగు కోట్ల అరవై రెండు లక్షల మందికి ఉచిత అంటే అతి తక్కువ ధరతో భోజనం, అదేవిధంగా ఉపాహారం పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు రోజుకు సగటున రెండు నుంచి రెండున్నర లక్షల మంది వరకు anna canteen ద్వారా ప్రయోజనం పొందారు. ఇప్పుడు కూడా అది మనం చూసాము, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో దురదృష్టవశాత్తు ఆ స్కీమ్ని రద్దు చేశారు. దాంతో పేదల నోటి దగ్గర కూడిపోయినట్టయింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు మళ్ళీ కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే అన్న క్యాంటీన్లు పునరుద్ధరిస్తామని చెప్పారు. దానికి తగినట్లుగానే ఆగస్టు పదిహేను ఈ ఆగస్టు పదిహేను నుంచి ముందుగా వంద మున్సిపాలిటీస్లో ఈ కార్యక్రమాన్ని పెడుతున్నారు.
Okay sir,
ప్రస్తుతం ఒక మూడు లక్షల మంది ఆన్ యావరేజ్న ముందుగా దీనివల్ల ఉపయోగం పొందేటువంటి అవకాశం ఉంది. దీన్ని ఇంకా పెంచేటువంటి అవకాశం కూడా ఉందని చెప్తున్నారు.
right sir.
ఏదేమైనప్పటికీ ఇది ఒక మంచి స్కీము. ఎందుకంటే పట్టణాల్లో కావచ్చు, నగరాల్లో కావచ్చు, పేదలకి మంచి బలవర్ధకమైనటువంటి ఆహారం దొరుకుతుంది.
రాకేష్ గారు, కేవలం ఐదు రూపాయలకే టిఫిన్లు, ఐదు రూపాయలకే భోజనం అందించడం అంటే అదొక సాధారణమైన విషయం కాదు. ఈ కార్యక్రమం కోసం ప్రభుత్వం ఏ విధమైన ఏర్పాటు చేస్తోంది?
ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలండి, ప్రజలకి మంచి చేయాలనే ఆలోచన ఈ ముఖ్యమంత్రి గారికి ఉన్నట్టు అందరికీ తెలుస్తూ ఉంది. ఐదు రూపాయలకి అన్నం పెట్టడం అంటే అంత చిన్న విషయం కాదు. మేము ప్రతినిధులతో మాట్లాడినప్పుడు వారిచ్చిన వివరాల ప్రకారం మూడు పూట్ల కలిపి పదిహేను రూపాయలు, ఉదయం టిఫిన్ కానివ్వండి, మధ్యాహ్నం భోజనం కానివ్వండి, రాత్రి కానివ్వండి, మూడు పూట్ల కలిపి పదిహేను రూపాయలు, ఒక పూట అయితే ఐదు రూపాయలతో చక్కగా ఒక మనిషికి కావాల్సినంత భోజనం పెడుతున్నారంటే ఈరోజు అంతకన్నా ఆనందదాయకం ఏముందండి. టిఫిన్లో రెండు రకాలు ఇస్తున్నారంట అండి. నేను ఇందాక ప్రతినిధులతో మాట్లాడితే చెప్పారు, రెండు రకాల ఆప్షన్స్ ఇస్తున్నారు టిఫిన్లో. ఏది కావాలో ఆ ఒక్క టిఫిన్ వాళ్ళు తీసుకునే అవకాశం ఉంది. భోజనంలో ఆరు రకాలతో భోజనం పెడుతున్నారంట అండి. సాయంత్రం కూడా అదే పద్ధతి. అంటే కష్టజీవులు, కార్మికులు, వ్యాపారస్తుల దగ్గర పనిచేసే వారందరూ కూడా వారు పొట్ట నింపుకోవాలంటే ఇంటికి వెళ్ళి శ్రమతో కష్టపడి కిందపడి సరుకులు కొనుక్కొని రేట్లు గిట్టలేక గంజన్నమో లేకపోతే రసమో లేకపోతే ఇంకొకటి ఏదో చేసుకోనో లేకపోతే ఒక పూట పస్తుండాల్సిన అవసరం ఉండేది చూశారు. అటువంటి సందర్భం లేకుండా ఇలా anna canteen ద్వారా పది మందికి పేదలకి ఎవరూ కూడా పస్తుతో పడుకోకూడదని ప్రభుత్వ ఆలోచన ఉంది చూసారా. ఇది అందరం కూడా స్వాగతించదగ్గ విషయం. వ్యాపార సంస్థల్లో పనిచేసే వారందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఈరోజు వారందరూ కూడా డబ్బులు చాలీ చాలిన డబ్బులు వాళ్ళు సంపాదించుకున్నా కూడా ముఠా వాళ్ళు కానివ్వండి, కూలీలు కానివ్వండి, మేము ఎంత డబ్బులు వచ్చినా కూడా ముందు మా కడుపు నిండుతుంది రేపటి రోజు నుంచి అని ధైర్యంగా ఉన్నారు. అది కూడా ఒకటి కాదు, రెండు కాదండి, వంద అన్నా క్యాంటీన్లు, వంద అన్నా క్యాంటీన్లు ఒకేసారి ప్రారంభించటం అంటే ఇంచుమించు మూడు లక్షల మంది మనం ఒక రోజుకు భోజనానికి సామర్థ్యత కలిగిన వారికి భోజనం పెట్టడం అంటే అంతకన్నా పెద్దది ఇంకొక విషయం ఏమీ ఉండదని మేము అనుకుంటున్నామండి.
విక్రమ్ గారు, అన్నా క్యాంటీన్ల పునః ప్రారంభం ద్వారా ఎంతమంది పేదలకు ప్రయోజనం చేకూరనుంది? గత ప్రభుత్వ హయాంలో ఎంతమంది అన్నా క్యాంటీన్ల సేవలు ఉపయోగించుకున్నారు?
అంటే ప్రస్తుతం ప్రభుత్వం చెప్పే లెక్కల ప్రకారం గతంలో ఆన్ యావరేజ్న రెండు లక్షల నుంచి రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది అన్న క్యాంటీన్ల ద్వారా ప్రయోజనం పొందారనేది గణాంకాలు తెలుపుతున్నాయండి. అంటే ఓవరాల్గా ఈ స్కీము మొత్తం మీద నాలుగు కోట్ల అరవై రెండు లక్షల మందికి ప్రయోజనం పొందారు స్కీము నడిచినంతకాలం. అయితే మనందరికీ తెలుసు, ఆ తర్వాత ఈ స్కీమ్ని స్క్రాప్ చేశారు, రద్దు చేశారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు దాదాపు ముందుగా వంద మున్సిపాలిటీస్లో, అంటే నగరాలు మున్సిపాలిటీస్లో ఇది ప్రారంభిస్తున్నారు. తర్వాత దాన్ని స్లోగా నూట యాభైకి పెంచుతామని చెప్తున్నారు. దానివల్ల యావరేజ్న మూడు లక్షల మంది రోజుకి మూడు లక్షల మంది అన్న క్యాంటీన్ల ద్వారా ఆహారం పొందేటువంటి అవకాశం ఉంది. ఇది ఇంకా దీనికి డిమాండ్ బాగా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మనం చూస్తున్నాము, ఇటీవల కాలంలో నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితుల్లో, పేదలు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ అన్నా క్యాంటీన్లో వాళ్ళకి ఒక అక్షయ పాత్రలాగా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది. ఇది ఒక మంచి స్కీమ్ అండి. ఎందుకంటే పేదలకి సబ్సిడీ మీద ఆహారం అందించడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఎందుకంటే పేదలకి ఎంత చేసినా కూడా ఇంకా చేయాల్సింది ఉందని గతంలో ఎన్టీ రామారావు గారు చెప్పారు. ఆ ఎన్టీ రామారావు గారి ఆదర్శాన్ని తీసుకుని వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు పేదల కోసం ఈ ఈ పథకాన్ని పునఃప్రారంభించడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. అంటే ఇప్పటికే అనేక స్కీమ్స్ ఉన్నాయి, పేదల కోసం అనేక స్కీమ్స్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇంకా వృద్ధులు, వికలాంగులు వీళ్ళందరూ కూడా ఈ పథకాన్ని ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉందండి.
రాకేష్ గారు, నాడు మొదలైన అన్నా క్యాంటీన్లు జగన్ ప్రభుత్వం ఎందుకని మూసివేసింది? ఆ ఐదేళ్లు ఏం జరిగింది?
గత ప్రభుత్వం తీసుకుంటే వాళ్ళు రివ్యూల పేరుతో గతంలో జరిగారనేది మాకు అర్థమైన భాష అండి. ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం వల్ల అనేక మంది ప్రజలకి ఉపయోగంగా ఉండాలి తప్ప ఒక నిర్ణయం తీసుకుంటే అనేక మంది ప్రజలు ఇబ్బంది పడే విధంగా ఉండకూడదు అనేది మా యొక్క ఆలోచన. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసినట్టయితే, అంటే ఇంతకుముందు మాట్లాడుకున్నాం, ఇసుక ఆపటం వల్ల బోల్డ్ అంతమంది ప్రజలు వ్యాపారస్తులు ఇబ్బంది పడ్డారు. అలాగే కార్మికులు రోడ్డు మీదకి వచ్చారు. ఆ టైంలో కనుక anna canteen ఉంటే ఎంతమంది కడుపు నిండేదండి, ఎంతమంది ఆనందంగా నాలుగేళ్ళు లోపలికి వెళ్ళి అసలు అన్నదానానికన్నా మించిన దానం ఇంకోటి ఏమైనా ఉందా అండి? అసలు దాన్ని రివ్యూ చేయాల్సిన అవసరం ఏముంది? మేము కనుక్కున్నామండి, ప్రభుత్వం వారి టెండర్లు ఏ విధంగా ఉన్నాయి, గతంలో ఏ విధంగా ఇచ్చారని కూడా నేను ఎంక్వైరీ చేస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే అండి, పర్ హెడ్ ఇస్కాన్ వాళ్ళకి ఏదైతే అక్షయ పాత్ర వాళ్ళకి ఇచ్చేది ఎనభై ఎనిమిది రూపాయలు, ఇందులో పదిహేను రూపాయలు పబ్లిక్ నుంచి కడితే మిగిలిన డెబ్బై రూపాయల చిల్లర ప్రభుత్వం డైరెక్ట్గా వారి ఖాతాలోకి ఇస్తూ ఉంది. దీనికి స్వచ్ఛంద సంస్థల నుంచి కొంతమంది వచ్చి పేదలకు అన్నం పెట్టే దాంట్లో మేము కూడా పాలు పంచుకుంటామని ప్రభుత్వానికి డబ్బులు ఇస్తూ ఉన్నారు. ఇందులో మరి దేన్ని ఈనవసరంగా గత ప్రభుత్వం రాద్ధాంతం చేసి ఏదో ఒక విధంగా దాన్ని అమలుపరుచుంటే మేము కూడా జనమందరం కూడా ఆనందపడేవాళ్ళం. ఇప్పుడు పక్క రాష్ట్రం ఉందండి, అమ్మా క్యాంటీన్ అని ఉండేది. అక్కడ గా ప్రభుత్వం మారినా కూడా క్యాంటీన్ని నడిపారు. ఎందుకంటే పేద ప్రజలకి కడుపు మార్చటం ఇష్టం లేక. కానీ ఈ ప్రభుత్వంలో, గత వైసీపీ ప్రభుత్వంలో అలా జరగలేదు. రివ్యూ అంటారు, ఇంకోటి ఇంకోటి ఏదో చెప్పారు, కానీ చివరికి కొండంతవి ఎలకను పట్టినట్టు కానీ అసలు ఏది పట్టని పరిస్థితి ఉంది. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఏదైనా సరే ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ నిర్ణయం తీసుకుంటారని ముందే చెప్పటం, అది పేద ప్రజల గుండెల్లో ఆశాజ్యోతి అవటం, ఆ దాని మీద సంతకం చేయటం, ఈరోజు ఆగస్టు పదిహేను ఓ పురస్కరించుకొని దాన్ని మనం పబ్లిక్కి అంకితం చేయటం చాలా ఆనందదాయక విషయం. ప్రతి ఒక్క పేదవారు కూడా స్వాగతిస్తున్నారని తెలియజేస్తున్నారు.
విక్రమ్ గారు, పేదరికం నిర్మూలనలో అన్నా క్యాంటీన్లు వంటి కార్యక్రమాల భాగస్వామ్యం ఏంటి? ప్రత్యేకించి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు వీటి విషయంలో ఏం ఆలోచిస్తున్నారు?
అంటే పేదరికం గణాంకాలు చెప్పేది ఒకటి ఉంటుందంటే క్షేత్రస్థాయిలో ఉండేటువంటి వాస్తవాలు వేరండి. వాళ్ళ చూసినట్లయితే అన్నార్తుల సంఖ్య చాలా ఎక్కువగా ఉందండి. అంటే ఈ ఎప్పుడెప్పుడా ఈ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తారా అనేటువంటి ఒక అన్నార్తులు సంఖ్య మనం అది కౌంట్ చేయలేమన్నమాట. ఇప్పుడు అంటే వాస్తవికమైనటువంటి సంఖ్య ఏంటనేది మనకి కొద్ది రోజుల్లో తెలుస్తుంది, దీనికి వచ్చేటువంటి డిమాండ్ని బట్టి. ఏదేమైనప్పటికీ కూడా అంటే పేదరికం మీద బహుముఖంగా ఒక అంటే దాని యొక్క ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉందండి. బహుముఖంగా దాడి చేయాల్సినటువంటి అవసరం ఉంది పేదరికాన్ని. ఒకవైపు ఉపాధి అవకాశాలు కల్పించాలి పేదలకి, ఒకవైపు కట్టుకోవటానికి గుడ్డ, అది ఉండటానికి నిలువ నీడ, అదేవిధంగా తినటానికి తిండి, ఈ మూడు ప్రాథమిక అవసరాలు. ఎన్టీ రామారావు గారు చెప్పారు, ఆయన పార్టీ పెట్టినప్పుడు పేదవాడికి కడుపు నిండా అంటే పేద ప్రజలే దేవుళ్ళు, వాళ్ళకి ఇంత నైవేద్యం పెట్టడమే నా విధానం అని చెప్పారు. ఆయన్ని చాలామంది అడిగారు, ఏంటి మీ రాజకీయ సిద్ధాంతం అంటే ఆయన ఒకటే చెప్పాడు, నా రాజకీయ సిద్ధాంతం చాలా సింపుల్, ఇది పేద ప్రజలే నాకు దేవుళ్ళు, వాళ్ళకి ఇంత నైవేద్యం పెట్టడమే నా యొక్క సిద్ధాంతం అన్నారు. ఆ విధంగానే ఆయన కిలో రెండు రూపాయల బియ్యం తీసుకురావటం కానివ్వండి, ఆ తర్వాత అన్నపూర్ణ క్యాంటీన్స్ తీసుకురావటం కానివ్వండి, ఇవన్నీ జరిగినాయి. ఒకప్పుడు మనం చూసినట్లయితే ఏంటంటే నగరాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, ఇప్పుడులాగా చిన్న చిన్న అంటే రోడ్డు సైడు బళ్ళు అంటే టిఫిన్ క్యాంటీన్లు కానివ్వండి, క్యాంటీన్స్ ఇలాంటివి ఉండేవి కావు. అప్పుడు హోటల్స్ మీద ఆధారపడేవాళ్ళు. హోటల్స్లో తినుబండాల రేట్లు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు హోటల్స్ వాళ్ళందరినీ పిలిచి రేట్లు తగ్గించమన్నప్పుడు కొంతమంది కుదరదు, మాకు సాధ్యం కాదన్నారు. అందు అప్పుడు ఆయన ఇక్కడ పేదల కోసం వాళ్ళకి ఉపాహారం, అదేవిధంగా లంచ్, డిన్నరు ఈ రెండు ఏర్పాటు చేయడానికి అన్నపూర్ణ క్యాంటీన్లు పెట్టారు. ఆ విధంగా దేశంలో పేదల కోసం క్యాంటీన్లు ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటి రాజకీయ నాయకుడు ఎవరైనా ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ఒక రామారావు గారండి. ఆ రామారావు గారి పేరు మీద ఈరోజు అన్నా క్యాంటీన్లు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకురావటం చెప్పుకోదగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధితో పాటు ఆయన సంక్షేమ కార్యక్రమాలను కూడా తీసుకురావటం ఇవాళే మనం చూసాము. పండుగ రోజుల్లో ఆ తోఫాలు అనేటువంటిది కూడా పేదలకి బహుమతులు కూడా ఇవ్వాలని ఆయన అనుకోవటం, ఆ విధంగా రెండింటిని కూడా సమతుల్యం చేసుకోవటం అనేటువంటిది చాలా ఆహ్వానించదగినటువంటి పరిణామం. ఇది ఈ ఏదైతే ఈ అన్న క్యాంటీన్లు ఉన్నాయో ఇవి దేశానికే ఆదర్శంగా నిలిచేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఇవాళ చాలా హైజీనిక్ కండిషన్స్లో చాలా రుచికరమైనటువంటిది, నాణ్యతా ప్రమాణాలతో కూడినటువంటి ఆహారం పేదలకు అందించడం అనేది ఒక గొప్ప విశేషంగా చెప్పాలి.
రాకేష్ గారు, జగన్ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా గత ప్రభుత్వ సమయంలో కొంతమంది మనసున్న వాళ్ళు, అలాగే తెలుగుదేశం నాయకులు కూడా అన్నా క్యాంటీన్లు నడిపారు. వాళ్ళ అనుభవాలు ఏంటి?
ఇప్పుడు మేము అడిగామండి, మీరు అడిగిన మంచి ప్రశ్న అడిగారు. గతంలో ఆ ప్రభుత్వం ఆపినా కూడా కొన్ని చోట్ల అక్కడక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు anna canteen పెట్టారు. విజయవాడలో ఇప్పుడు ఎంపీ ఆయన కూడా నడిపారు చాలా అన్నా క్యాంటీన్లు, అంతే మంగళగిరి నుంచి నడిపారు. మేము అడిగాం, ఏంటండి అసలు ఎలా ఉంది, రోజు ఇక్కడ దాకా వచ్చి భోజనం చేస్తున్నారు అని అంటే వాళ్ళు ఒక మాట అడిగితే వాళ్ళు చెప్పారండి. ఒక పండు ముసలామ ఆమె చెప్పిందండి, అరవై ఐదేళ్ళ డెబ్బై ఐదు డెబ్బై ఏళ్ళ ఉన్న ముసలామ ఆమె పెన్షను రెండు వేలు రెండు వేలు చిల్లర చేతికి వస్తుందంటండి. ఇందులో ఆమె పొట్ట గడుపుకోవాలంటే సరుకులతో నడుపుకోలేని పరిస్థితి. అదే anna canteen ఉంటే ఐదు రూపాయలు వచ్చి భోజనం చేస్తే రోజు మొత్తం పదిహేను రూపాయలతో తిన్నా కూడా, నెల మొత్తం కలుపుకున్నా కూడా పెద్ద అమౌంట్ అనేది అవ్వదు, కడుపు మాత్రం మూడు పూట్ల నిండే అవకాశం ఉంది. అందుకు anna canteen మాకు కావాలి అని చెప్పి ఒక ముసలి వాళ్ళు చెప్పిన సందర్భం అండి. ఇంకొక విషయం, కూలీలు ఉన్నారండి, పని కోసం మొగుడు పెళ్ళాలు ఇద్దరూ కూడా వైఫ్ అండ్ హస్బెండ్ పని కోసం వెళ్తున్నారండి. కానీ పిల్లలకు ఉండాలన్నా వాళ్ళకి ఏ రోజు వచ్చే ఆ రోజు డబ్బులతో కొనాల్సి వస్తూ ఉంది. ఆ రోజు రేట్ ఎంతో తెలియదు, వచ్చిన డబ్బులు సరిపోతాయో సరిపోవో తెలియదు. కానీ anna canteen అనేది ఉంటే ఈ కూలీలు ఎవరైతే కష్టపడి పనిచేసుకునే శ్రమజీవులు ఉన్నారో వీళ్ళు అక్కడికి వెళ్ళి ఎమ్మటే డబ్బులు కట్టేసి ప్రశాంతంగా ఇంటికి వెళ్తే ఆ పని సమయాన్ని కూడా కుటుంబంతో వెచ్చించినట్టు ఉంటుంది, తక్కువ ఖర్చుతో కడుపు నింపుకున్నట్టు ఉంటుందని పేద ప్రజలు చెప్పారండి. మరి ఇంత మంచి అంశాన్ని ఏ ప్రభుత్వం అయినా సరే, ఏ వ్యక్తి అయినా సరే స్వాగతించాలి. మరి స్వాగతించకుండా గత ప్రభుత్వం ఇది ఏమీ నిర్ణయం తీసుకోకుండా కాలయాపన చేయటం చాలా బాధాకరమైన విషయం. మరి దాని మీద ఎందుకు చేయలేదనేది ప్రజలు చూస్తారనుకున్నారో చూడరనుకున్నారో తెలియదు. కానీ ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కంప్లీట్గా anna canteen మీద దృష్టి పెట్టి మొదటి వంద రోజుల లోపే వంద క్యాంటీన్లు ఏర్పాటు చేయటం అనేది చాలా అద్భుతమైన విషయం. ఈ పేదలు ఎవరైతే మేము విన్న స్టోరీస్ ఏవైతే ఉన్నాయో వారి బాధలు రేపటి నుంచి అవి ఉండవని తెలిస్తేనే మనకే ఇంత ఆనందంగా ఉంటే రేపటి నుంచి వారు ఐదు రూపాయలకి భోజనం తిని ఇంకెంత ఆనందపడతారు. అంతకన్నా ఏ ప్రభుత్వానికైనా మానవతా దృక్పథంతో ఆలోచించే ఏ వ్యక్తికైనా ఏం కావాలని నేను అడుగుతున్నా మేడం గారు.
అయితే రాకేష్ గారు, ఇంత మంచి అన్నా క్యాంటీన్లను కూలగొట్టడానికి గత ప్రభుత్వానికి అసలు మనసు ఎలా వచ్చిందంటారు?
నా నాకు తెలుసండి, మేము ఇదంతా చూస్తూ ఉంటాం కదా. ఇప్పుడు వ్యాపారాలు కూడా చాలా తగ్గినాయి మాకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు. వ్యాపారస్తులందరం వారానికి ఒకసారి కూర్చున్నప్పుడు డిస్కషన్ ఉండేది, కేవలం కక్షపూర్విత ధోరణి, అతని పేరు మాత్రమే ఉండాలి, గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారి పేరు రాకూడదు, ఈ అన్నా క్యాంటీన్తో వాళ్ళకి పేరు వస్తుంది, ఒకవేళ నేను నడిపినా కూడా ఈ పేరు వాళ్ళకి వెళ్తుంది అన్న ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ని పూర్తిగా ధ్వంసం చేయటం అనేది జరిగిందండి. ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తానండి. ఒక చిన్న ఆర్గనైజేషన్ ఉంది, ఆ ఆర్గనైజేషన్ పేరు కూడా అక్షయ పాత్రనే, చాలా చిన్నది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ధర్నా చౌక్ దగ్గర anna canteen నిర్వహించుకుంటామని వారు ఆ రోజు మున్సిపల్ కమిషనర్ గారికి ఒక లెటర్ పెట్టుకుంటే స్థానిక శాసనసభ్యుడు దానికి మద్దతు ఇస్తే ఉచితంగా ఆ ప్లేసు వాళ్ళకి ఇచ్చారు ధర్నా చౌక్ దగ్గర పేదలకి. ఈ అన్నా క్యాంటీను కొంతమంది మహిళలు, కొంతమంది వ్యాపారస్తులు కలిపి ఫంక్షన్స్లో మిగిలిపోయిన భోజనాలు తీసుకొచ్చి రెండు పూట్ల భోజనం పెట్టేవాళ్ళండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ పెట్టకూడదు అని హుక్కం జారీ చేసింది. ఎందుకు జారీ చేశారో తెలీదు, ఎవరు జారీ చేశారో తెలీదు. కొన్నాళ్ళకి వాళ్ళు రోడ్డు మీదనే తీసుకొచ్చి పెట్టడం మొదలుపెట్టారండి. పెడితే సాయంత్రం పూట లైట్లు బంద్ చేయటం, ట్రాఫిక్ పోలీసులు ఇక్కడి నుంచి తీసేయాలని చెప్పి దూరంగా రైల్వే గ్రౌండ్ దగ్గర పెట్టుకోండి అని చెప్పి తీసేయటం వల్ల వాళ్ళ సంస్థ నడపటమే ఆపేశారండి. అంటే ఇలాంటి ధోరణిలో అసలు ఎవరి మీద ఎందుకు కక్ష తీర్చుకుంటున్నారో తెలియని పరిస్థితి. ఇది యథార్థంగా విజయవాడలో జరిగిన సందర్భం. ఏదైనా మా దగ్గర ఫంక్షన్ మిగిలితే మేము ఫోన్ చేసేవాళ్ళం ఆ సంస్థకి, ఈ భోజనం తీసుకెళ్ళి మీరు పెట్టండి అని చెప్పి ఆ ఆర్గనైజేషన్కి మేము చెప్పేవాళ్ళం. వాళ్ళు చక్కగా ఏదైనా ఫంక్షన్లో ఒక వంద మందికి మిగిలిన, రెండు వందల మంది మిగిలిన ఈ నైట్ రోడ్డు మీద ఉండేవాళ్ళు పేద ప్రజల దగ్గరికి ఆ ప్లేస్లో పంచిపెట్టేవాళ్ళు. అలా రెండు మూడు ఫంక్షన్ల నుంచి రావటం వల్ల వెయ్యి మంది భోంచేసేవాళ్ళు ఒక రోజుకి. మరి అటువంటిది దాన్ని కూడా కక్షపూరితంగా గత ప్రభుత్వం ఆపేసిందంటే మరి దానికి వచ్చిన నష్టం ఏంటో చెప్పండి. అసలు తెలియని పరిస్థితి. మానవతా దృక్పథం కనుక ఉంటే ఇలాంటి పనులేవి చేసేవాళ్ళు కాదండి. ఎక్కడో హద్దు మీరారు, ఎక్కడో తప్పు చేశారు, దానికి సరైన గుణపాఠమే వచ్చిందని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఇప్పుడైనా ఆ అన్నా క్యాంటీన్లు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా ముందుకొచ్చి విరాళాలు ఇస్తూ ఉన్నారు. ఆ అన్నా క్యాంటీన్ దిగ్విజయంగా నడకటానికి వ్యాపారస్తులు అందరం కూడా తోడుండి అందరం కూడా తలా ఎంతేసి ఆ అన్నా క్యాంటీన్కి ప్రభుత్వానికి మేము సహకరిస్తామని తెలియజేస్తూ ఉన్నామండి.
రైట్ విక్రమ్ గారు, మలి విడతలో మొత్తం అన్ని అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. వీటి నిర్వహణ కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటోంది?
ఇప్పటికే గతంలో అక్షయ పాత్ర లాంటిది ఇస్కాన్స్ ఇస్కాన్ సంస్థ వారికి అప్పచెప్పారు. ఇప్పుడు కూడా ఒక రెప్యూటెడ్ సంస్థకే అప్పచెబుతున్నారు అని వచ్చింది, వార్త వచ్చింది. కాబట్టి వాళ్ళు చాలా ఆరోగ్యకరమైనటువంటి హైజీనిక్ కండిషన్స్లో దీన్ని అంటే వండటం కానివ్వండి, అదేవిధంగా సర్వ్ చేయటం కానివ్వండి జరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఎటువంటి ఇబ్బందులు అంటే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉండవు. ఎక్కడెక్కడ ఆహార తనిఖీలు కూడా పెడతామని చెప్తున్నారు. నిన్న మంత్రి నారాయణ గారు కూడా దీని మీద సుదీర్ఘంగా మాట్లాడారు. దాని విధి విధానాలు రూపొందిస్తున్నారు, కలెక్టర్లను బాధ్యులను చేస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వ యంత్రాంగం దీంట్లో సహకరించాలండి. ప్రభుత్వ యంత్రాంగం సహకరిస్తేనే ఇది విజయవంతం అవుతుంది. అదేవిధంగా ఇప్పుడే రాకేష్ గారు చెప్తున్నట్టుగా స్వ స్వచ్ఛంద సంస్థలు, అదేవిధంగా కొంతమంది ఇండివిజువల్స్ కూడా దీనికి తోడవుతున్నారు. అందరూ కలిసి దీన్ని విజయవంతం చేయడానికి, మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది చాలా ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక కార్యక్రమంగా రూపుదిద్దుకుంటుంది. ఏదైతే మనం గతంలో అంటే గురజాడ అప్పారావు గారు ఒక మాట అన్నారు, తిండి తింటే కండగలదోయ్ కండగలవాడే మనిషి అని. కాబట్టి మనిషికి ఒక ఒక బలవత్తరమైనటువంటి ఆహారం ఉంటే మనకి జబ్బులు కూడా రావు అది. అందువల్ల బలవర్ధకమైనటువంటి ఆహారం ఇవ్వటం అనేటువంటిది చాలా ప్రథమ కర్తవ్యంగా ప్రభుత్వం భావించడం, అది ఈ విధంగా anna canteen ద్వారా సాకారం కావటం చెప్పుకోదగినటువంటి అంశంగా మనం పరిగణించాలి. నేను అనుకోవటం ఇది ఒక ఉద్యమ స్థాయిలో వెళ్ళేటువంటి స్కీమ్ అండి ఇది. వాళ్ళ ఇందాక రాకేష్ గారు చెప్పారు, ఎంత మంది ప్రజా సంఘాలని వ్యక్తుల్ని కనుక వారు ఏదైతే ఆడంబరంగా నిర్వహించుకునేటువంటి కార్యక్రమాల్లో కొంత భాగాన్ని ఈ అన్న క్యాంటీన్ల నిర్వహణ కనుకిస్తే వాళ్ళ జీవితం ధన్యమవుతుంది, ఒక గుర్తుండిపోతారు. పది మంది భోజనం పెట్టడం అనేది మహోన్నతమైనటువంటి ఒక కార్యంగా వాళ్ళు భావిస్తారు. అది ఆ రకమైనటువంటిది ఒక ఆ స్ఫూర్తిని స్ప్రెడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నేను అనుకోవటం చంద్రబాబు నాయుడు గారు కేవలం దీని ఒక స్కీమ్గానే కాకుండా ఒక ఉద్యమంగా ముందుకు తీసుకెళ్తారని నేనైతే భావిస్తున్నాను. ఆయన కూడా దీన్ని ప్రాపగేట్ చేస్తారు, మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్తారు. ఇక్కడే కాదు, విదేశాల్లో ఉన్నటువంటి తెలుగువారు కూడా దీనికి చాలా స్పందిస్తున్నారని తెలిసింది. ఇది ఒక మంచి కార్యక్రమంగా మనం అనుకుంటాం. ఇది అందరికీ స్ఫూర్తినిచ్చేటువంటి ఒక కార్యక్రమంగా కూడా నిలుస్తుందండి.
రాకేష్ గారు, ఇన్ని లక్షల మందికి కోట్లాది భోజనాలు అలాగే అల్పాహారం అందించడానికి ప్రభుత్వం ఈ అన్నా క్యాంటీన్ల బాధ్యతలు అప్పగించిన హరే కృష్ణ సంస్థ వాటి నిర్వహణకు ఎలా సన్నద్ధమవుతుంది?
హరే కృష్ణ సంస్థ ప్రతినిధులతో ఇందాక మేము కూడా మాట్లాడటం జరిగిందని చెప్పా కదండి. వారు తెలియజేసిన వివరాలు ఏంటంటే ఎనభై ఎనిమిది రూపాయలు ప్రభుత్వం తరపున ఇస్తున్నారు. ఇందులో పదిహేను రూపాయలు పబ్లిక్ నుంచి మూడు పూట్లకు కలిపి, మూడు ఐదులు ఎనభై ఎనిమిది రూపాయలు మూడు పూట్లకు కలిపేనండి భోజనం. ఈ పదిహేను రూపాయలు మూడు పూట్లకు కలిపి పోగా మిగిలినది నిర్వాహకన ఖర్చు కింద ఉంటుంది. ఇందులో మెయింటెనెన్స్ ఖర్చు, అలాగే ఎంప్లాయీస్, ఎలక్ట్రిసిటీ బిల్లు, శానిటేషన్ ఖర్చు అంతా కూడా దానిలోనే ఉంటుందని తెలియజేశారు. అలాగే జిల్లాలో సెంట్రలైజ్డ్ కిచెన్స్ ఉన్నాయంటండి వారికి. ప్రతి జిల్లాలో ఉన్న వారి సెంట్రలైజ్డ్ కిచెన్స్లో ఉండి ఈ భోజనాన్ని అక్కడికి చేరవేస్తారని చెప్తున్నారండి. యావరేజ్గా ఒక రోజుకు ఐదు వందల నుంచి వెయ్యి మంది మధ్యలో కడుపు నిండా భోజనం చేసే ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి స్టార్టింగ్లో వాళ్ళు తెలియజేశారండి.
ఇందాక విక్రమ్ గారు చెప్పినట్లు అందరికీ కూడా అన్నిట్లోకెల్లా మనకి అన్నదానం గొప్పదని అంటారు. చాలా మందికి అన్నదానానికి ఎంతో కొంత సహాయం చేయాలని అనుకుంటారు. అలా ఈ కార్యక్రమానికి, అన్నా క్యాంటీన్ల కార్యక్రమానికి ఎవరైతే విరాళం ఇవ్వాలని అనుకుంటారో వారు ఏ విధంగా సంప్రదించవచ్చు మిమ్మల్ని? అలాగే వారికి మీరిచ్చే సూచనలు, సలహాలేంటి?
ఇప్పుడు మేమైతే ఒకటే చెప్తున్నామండి, నారాయణ గారు దీనికి సంబంధించి ఒక పేషీని పెడతా ఉన్నారు. అన్నా క్యాంటీన్కి సంబంధించి ఒక హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ ఏదైతే వాళ్ళది ఉందో వాళ్ళతో కలిపి ఒక అకౌంట్ ఓపెన్ చేస్తూ ఉన్నారు. వీటి వివరాలు కూడా బహిర్గతం చేయబోతూ ఉన్నారు. ఎవరైనా సరే ఎటువంటి విరాళాలు ఇవ్వదలుచుకున్నా పేద ప్రజల పొట్ట నింపే ఒక మహోత్తమైన కార్యక్రమంలో పాలు పంచుకోవాలని కోరుకున్న ప్రతి ఒక్కళ్ళు ఆ అకౌంట్కి అఫీషియల్గా పెట్టుకోవచ్చు. దానికి సంబంధించి ప్రభుత్వం అన్ని రకాల కూడా స్టెప్స్ తీసుకోబోతా ఉంది. అది వచ్చిన తర్వాత విస్తృతంగా ఎవరైతే ఇందాక పెద్దలు చెప్పినట్టు, విక్రమ్ గారు చెప్పినట్టు ఎన్ఆర్ఐలు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, ఇంట్లో శుభకార్యం చేసేటప్పుడు కానివ్వండి, పుట్టినరోజులు, వివాహ దినోత్సవాల సందర్భంగా సంవత్సరానికి ఒక రెండు మూడు రోజులు మనం కనుక తలా ఒక పూట దత్తత తీసుకుంటే పెద్ద విషయమేమీ కాదు. ప్రభుత్వం మీద భారం పడకుండా అందరం కూడా ఇటువంటి అన్నా క్యాంటీన్లు ముందుకు తీసుకెళ్లే బలం అందరికీ ఉంది కాబట్టి దాన్ని అలా కొనసాగించాలని ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం. త్వరలో ఈ వివరాలన్నీ, బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మీడియా ద్వారా, ప్రభుత్వం ద్వారా అందరికీ తెలియజేసే రోజు దగ్గరలో ఉందని తెలియజేసుకుంటున్నానండి.
రైట్ సార్, ధన్యవాదాలు సార్ విక్రమ్ పూల గారు అలాగే రాకేష్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి prathi dwani.